దేశంలో ఎంతో ప్రతిష్టాత్మకంగా ఉండే నీట్ పీజీ ఎగ్జామ్ కూడా వాయిదా పడ్డ పరిస్థితి సార్. వరుసగా ఈ పేపర్ లీక్లు అంటే ఇది దేనికి సంకేతం? ప్రభుత్వమే దీన్ని లైట్ తీసుకుంది అనుకోవాలా? ఇట్లాంటి పరిస్థితి మారాలంటే ఏం చేయాల్సిన అవసరం ఉందంటారు?
అంటే ఇప్పుడు national testing agency అనేది ఏర్పాటైనప్పుడే చాలా విమర్శలు వచ్చాయి. ఇప్పుడు దేశంలో ఉన్న 46 పరీక్షలు అనుకుంటాను అది నిర్వహించేది. అక్కడ ఉన్న స్టాఫ్ 400 మంది.
ఓకే.
400 మందితో దేశవ్యాప్తంగా 46 పరీక్షలు సమన్వయం చేయడం సాధ్యమవుతుందా?
ఇంపాసిబుల్.
దేశవ్యాప్తంగా 24 లక్షల మందికి ఒకే పరీక్ష పెట్టడం న్యాయమా? అంతకుముందు మనకు ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రం ఎంసెట్ పరీక్ష పెట్టుకునేది, ఆ ఎంసెట్ ఆధారంగా మెడికల్ సీట్లు ఇచ్చేది. ఇది దశాబ్దాల పాటు నడిచింది. కానీ కేంద్ర ప్రభుత్వం సెంట్రలైజేషన్ అనే విధానంలో భాగంగా అన్నీ తన చేతిలోనే అధికారాలు పెట్టుకోవాలి. అది సిలబస్ కానీ, పరీక్ష కానీ, పరీక్ష పెట్టడం కానీ ఎవ్రీథింగ్ తన చేతిలో పెట్టుకోవాలని మొత్తం తన చేతిలో పెట్టుకుంది. దాని ఫలితంగా ఇవాళ అనుభవిస్తుంది. ఎందుకంటే ఎప్పుడు కూడా సెంట్రలైజేషన్ పెరుగుతున్న కొద్దీ దాని మేనేజ్మెంట్ ఇబ్బందిగా మారిపోతుంది. అదే నువ్వు డీసెంట్రలైజ్ చేసావనుకోండి, ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రం ఎంసెట్ నిర్వహించుకున్నది అనుకోండి, సో నీకు ఒక రాష్ట్రంలో ఒకవేళ లీక్ అయినా దేశమంతా ఎఫెక్ట్ కాదు. సో ఒక రాష్ట్రంలో దాన్ని మేనేజ్ చేయడం కూడా సులభం అవుతుంది. ఇప్పుడు 24 లక్షల మంది దేశంలో వందలాది సెంటర్స్లో పరీక్ష రాయాలి. ఎక్కడ ఏం జరుగుతుందో ఎవరికి తెలియదు. ఎక్కడ మన టైంకు పేపర్ వచ్చిందా లేదా, లేకుంటే ఆడ సీసీటీవీలు ఉన్నాయా లేదా, లేదా ఆడ పేపర్ కరెక్ట్ పేపర్ ఇచ్చారా, రాంగ్ పేపర్ ఇచ్చారా, అసలు పేపర్ సప్లై అయిందా లేదా. సో లాజిస్టిక్స్ అనేది చాలా కాంప్లికేటెడ్ ప్రాబ్లంగా మారిపోతుంది. తర్వాత భారీ ఎత్తున దేశమంతా ఉండే వరకు పేపర్ లీక్ కూడా స్కోప్ పెరిగిపోతుంది, నువ్వు హైలీ సెంట్రలైజ్ సిస్టమ్ అయ్యే వరకు. అందువల్ల NTA వచ్చినప్పుడే దీనిపైన విమర్శలు కూడా వచ్చాయి. అయినా కూడా centralised exams and UPSC civil service నిర్వహిస్తుంది. మరి ఇంతవరకు ఏ ప్రాబ్లం లేకుండా నిర్వహించగలుగుతుంది కదా. అంటే అర్థమైంది NTAకు ఎవరిని నియమించారన్నది కూడా కీలకం. పదవుల్లో తమ వారిని నియమించుకుంటే ఇలాగే ఉంటుంది. ఇంటెగ్రిటీ ఉన్న వాళ్ళు, ఎఫిషియన్సీ ఉన్న వాళ్ళు, ప్రూవెన్ రికార్డ్ ఉన్న వాళ్ళను పెట్టుకోవాలి. అందువల్ల ఇన్స్టిట్యూషన్స్ను అధికారం ఉన్న వాళ్ళు క్యాప్చర్ చేసే వ్యవహారం వల్ల కూడా జరుగుతుంది. ఇప్పుడు NCERT లాంటి సంస్థలు క్యాప్చర్ అయిపోయాయి. సో అన్ని సంస్థల్లో మా వారు ఉండాలి, వాళ్ళ మెరిట్ ఉన్నా లేకపోయినా అనుకునే ధోరణి వల్ల కూడా సమస్య. ఇప్పుడు ఇంత దాకా వచ్చాక ఇప్పుడు NTA director general suspend చేశారు. సో సమస్య ఎక్కడ అవుతుంది? ఒక్కటి కాదు కదా. ఇప్పుడు ఒక్కటంటే ఏదో అనుకోకుండా జరిగింది. ఇప్పుడు నీట్ యూజీ పరీక్ష లీక్ అయిందని ఆరోపణలు వచ్చాయి. చాలా బీహార్లో అరెస్టులు కూడా జరిగాయి. సో ఆడ ఒక్క పేపర్ లీకే కాదు, గ్రేస్ మార్కుల గందరగోళం, ఎగ్జామ్ పేపరు తప్పుడు ఆన్సర్ ఇవ్వడము, టైంకు పేపర్ లేట్ టైంకి ఎగ్జామ్ కండక్ట్ కాకపోవడం వల్ల గ్రేస్ మార్కులు, ఇంత గందరగోళం ఎంత ఇప్పుడు నీట్ పీజీ టెస్ట్ రద్దయింది. ఆల్రెడీ యూజీసీ నెట్ పరీక్ష కూడా రద్దయింది.
సో మరి ఇన్ని పరీక్షలు రద్దయినా ఎవరు అకౌంటబుల్ తీసుకుంటారు? సో రైల్వే యాక్సిడెంట్ జరిగితే రైల్వే మంత్రికి ఆ రైల్వే యాక్సిడెంట్ను చూసుకునే పని అప్పచెప్పరు. వెంటనే అదే రోజు మహారాష్ట్రలో ఎన్నికలు చూసుకోమని పంపిస్తారు. సో రైల్వే మినిస్టరు ఒక టీవీ కెమెరాలు పెట్టుకొని మోటార్ సైకిల్ మీద యాక్సిడెంట్ సైట్కి వెళ్తున్నదంతా షూట్ చేసి మీడియాకి ఇవ్వడం పైన ఆసక్తి ఉంటుంది తప్ప రైల్వే సేఫ్టీ గురించి ఆయనకు ఆసక్తి ఉండదు. చాలా ఆశ్చర్యం వేస్తుంది. సో ఎవరైనా అక్కడ చేరుకోవాలనుకోని మోటార్ సైకిల్ మీద వెళ్ళడం అప్రిషియబులే, కానీ దాన్ని టీవీ కెమెరాలు పెట్టుకొని పోవడం ఎందుకు? అదొక పెద్ద సినిమా షూటింగ్ లెవెల్లో షూట్ చేశారు.
అవును.
అంటే రైల్వే మినిస్టర్ కాన్సన్ట్రేషన్ మొత్తం తాను రైలు యాక్సిడెంట్ సైట్కు వెళ్తున్నది షూట్ చేయడం పైన ఉన్నది తప్ప ఆడ విక్టిమ్స్కు ఆదుకోవాలి అనే తపన లేదు. సో అన్నిటినీ షూట్ చేసుకుని పోతారు ఎవరైనా. మనకు భాగవతంలో గజేంద్ర మోక్షం కథ ఉంది. ఆ శ్రీ మహావిష్ణువే తన భక్తుడు ప్రార్థిస్తే శంఖ చక్ర గదా ఆయుధాలు ఏవి లేకుండా వెళ్తాడు. కానీ మన రైల్వే మినిస్టర్ అయితే అన్ని కెమెరాలను, వీడియో కెమెరాలను అన్ని రెడీ చేసుకొని అప్పుడు వెళ్తాడు. సో అందువల్ల రైల్వే మంత్రికి బాధ్యత కూడా ఉండదు, విద్యామంత్రికి బాధ్యత ఉండదు, ప్రైమ్ మినిస్టర్ మాట్లాడాడు. పరీక్షపై చర్చ అంటూ పిల్లల దగ్గరికి పోయి పరీక్షలు ఎట్లా రాయాలో ప్రైమ్ మినిస్టర్ చెప్తాడు. మీరు యాంగ్జైటీ ఉండకండి, ఎలా ప్రిపేర్ కావాలి, డిఫికల్ట్ క్వశ్చన్స్ ముందు ప్రిపేర్ కండి అని. అసలు ప్రైమ్ మినిస్టర్ పని కాదు కదా, స్కూల్ టీచర్ పని.
అవును.
స్కూల్ టీచర్ పని, స్కూల్ హెడ్ పని ప్రైమ్ మినిస్టర్ చేస్తాడు. ఎందుకు? వాళ్ళంతా యంగ్ ఓటర్లు, వాళ్ళని అట్రాక్ట్ చేయాలి, వాళ్ళ ద్వారా పిల్లలు కుటుంబాలను అట్రాక్ట్ చేయాలి. అయినా నేను ప్రైమ్ మినిస్టర్ పరీక్షపై చర్చ పెట్టడం తప్పనట్లేదు, పెట్టండి. అలాంటి అసలు చర్చ ఇప్పుడు పెట్టాలి కదా. నీట్ పైన ఇంతవరకు ప్రైమ్ మినిస్టర్ సమీక్ష చేయలే.
అవును.
ఈ పేపర్ లీక్ల పైన అసలు కనీసం ప్రైమ్ మినిస్టర్ సమీక్ష చేయలే, మౌనం వీడడు, మాట్లాడరు. దీనిపైనే కాదు, మీకు ఆదాని పైన మాట్లాడాడు, రాఫెల్ పైన మాట్లాడలేదు, మణిపూర్ పైన ఇప్పటి వరకు మాట్లాడలేదు. సో
పోలవరం గురించి మాట్లాడరు.
ఇలా నేను అన్నిటికీ నీట్ ఇన్ని లక్షల కుటుంబాల జీవితాలతో ఆడుకుంటుండే వ్యవస్థ కనీసం ప్రైమ్ మినిస్టర్ నోరు విప్పి నేను శిక్షిస్తాను కఠినంగా, ఇది మోడీకా గ్యారంటీ అన్నారు కదా, వాడవాడ తిరిగి ఊరూరు తిరిగి, మరి ఈ మోడీకా గ్యారంటీ పేపర్ లీక్ మోడీకా గ్యారంటీ అవుతుందా?
<chuckles>
సో అలా దీని మీద పొలిటికల్ అకౌంటబిలిటీ ఎవరికి లేకపోతే ఇలాగే ఉంటుంది.